రెండో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి శ్రీధర్ గారు పెద్ద పులిపాక గ్రామం పెనవలూరు మండలం కృష్ణా జిల్లా వారి చెత్త పోటీలో ఉన్నాయా మూడో రెండు ఏడు వందల యాభై ఏడుగుల గుణాన్ని మూడు నిమిషాలలోఖిరాలు పూర్తి సత్యదేవ్ పెద్ద నుంచి ట్యాచ్ చేస్తున్నారు ఒక గంట భోయన విరామం అనంతరం పదకొండవ రెడీగా ఉన్నారు పదకొండవ జరుల వీరాంజనేయ స్వామి ఆశస్సులతో తిండి నక్షత్రారెడ్డి రెడ్డి

కొనసాగుతున్న మొదటి స్థానానికి ఐదు సైన్లు మాత్రమే వెనుకలో ఉన్నాయి గరికిపాటి సీడర్ గారు పెద్ద పులిపాక గ్రామం కొనుమలేరు మండలం కృష్ణా జిల్లా వారి పోటీలో ఉన్నాయా ஏன் பண்ண முடியாது ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి మొదటి స్థానముతో సమానంగా ఉన్నాయి బాగా చూడడానికి Eita! మొదటి రట్టుకుల ఉన్నాయి రెండవ స్థానానికి నిమిషం 5 సెకన్లు ముంద கரிக்கி பாட்டி ஸ்ரீடர் பெத்த புலி பாப்ப கிராம திருமலூர் மண்டலம் மண்டலம் கிருஷ்ணா ஜி வாரி போட்டி அய்யோ Ah! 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 Ah!

కరికిపాటి శ్రీధర్ గారు పెద్ద పులిపాక గ్రామం పెనుమలూరు మండలం కృష్ణా జిల్లా వారి చెత్త పోటీలో ఉన్నాయి Aha! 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 ha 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 Aha! Aha! ha

పాటి శ్రీధర్ గారు పెద్ద పులిపాట్ల గ్రామం కొనుమలూరు మండలం కృష్ణా జిల్లా వారి పెద్ద పోటీలో ఉన్నాయి ఏ చెత్త అయినా వెంటనే ఒక గంట భోజన విరామం విరామం అమ్మవారి లడ్డు వేలం పాట కలిసము కలిసము కుంకుమ పరిణి అన్ని అమ్మవారి దేవస్థానం దగ్గర వేలం జరుగుతుంది అందరూ ఔత్సాహికులు కూడా అక్కడ కార్యక్రమం పాల్గొని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా

రెండవ స్థానానికి ఒక్క నిమిషము ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి గరికిపాటి శ్రీధర్ గారు పెద్ద పులిపాక గ్రామా పెన్నమల్లూరు మండలం కృష్ణా జిల్లా వారి చెత్త పోటీలో ఉన్నాయి Ah! Ah! oh کيو کا کا ها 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 اي پتوما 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 پ మొదటి స్థానానికి పదవ రౌండ్ లో నిమిషం ఐదు సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు ముందంజలు ఉన్నాయి సిఎస్ఆర్ బుల్స్ కరికిపాటి శ్రీధర్ గారు పెద్ద పులిపాక గ్రామం కనమలూరు మండలం మండలం జిల్లా వారి చట్ట పోటీలో ఉన్నాయి

చూడు చూడు వైపు చూడు రెండో వైపు చూడు మొదటి స్థానానికి నిమిషం ఇరవై సెకండ్లు వినుపంజలో ఉన్నాయి కరికిపాటి శ్రీధర్ గారు పెద్ద పులిపాదుల గ్రామం పెనుమలూరు మండలం మండలం కృష్ణా జిల్లా వారి చెత్త పోటీలో ఉన్నాయి వేట మొదలైంది పతకండి రా పతకండి రా అంటే వినలేదు రాత రాసిన బ్రహ్మదేవుడు వచ్చిన ఆపలేడు వెనకటి జరగండి వాళ్ళ మను వెళ్తారు మీకు సమయము లేదు మిత్రమా శరణమా शन पाशम i'm yeah. సమయం రెండు నిమిషాలు పన్నెండు రెండు మూడు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి రెండో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క మూలము లాగితే మూడో స్థానంలో అటు చివరికి వెళ్ళి తిరిగి నూట ఐదు అడుగులు లాగితే రెండో స్థానంలో ఈ రౌండ్ లో నూట ఐదు అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు సమయము లేదు మిత్రమా శరణమా రణమా చూడు చూడు ఒకవైపు చూడు తగ్గలేదు ఆ చివరికి వెళ్లి పెరిగి ఒక్కంగులం లాగితే మూడో సూడానులు కొనసాగుతారు నాలుగో ಸಮಯ ಪೂರ್ತೇನದು ಫಾರ್ ವಕ್ಕಿ ಸಮೇತ ಚಿನ್ನ ಮಲ್ಲೇಶ್ವರ ಸ್ವಾಮಿ ಆಶೀರ್ವದಲತ ಜಿಎಸ್ಆರ್ ಬಲ್ಸ್ ಗರಿಕಿಪಾಟಿ ಶ್ರೀಧರಗರು ಗದ್ದೆ ಹುಲ್ಲಿಪ್ಪ ನಿರ್ಗರಾವು ಪರಮಲೋರ ಮಂಡಲಂ ಕೃಷ್ಣ ಜಿಲ್ಲೆ ವಾರಿಕಂತ ಲಾಗಿನ రెండో జట్టులు కూడా పద్మూడు రౌండ్లు పూర్తిగా లాగి మూడు నాలుగు స్థానాల్లో సమానంగా కొనసాగుతున్నాయి